ప్రశ్న ఏమిటి అంటే, గణపతి ఉపాసనలో ఉచ్చిష్ట గణపతి వామాచారంలో క్షుద్రోపాసనలో చెప్పబడిన దేవత అని అంటారు. అసలు ఈ గణపతి ఎవరు, అవతార కథ ఏమిటి, వైదిక మూలం ఉందా అన్నదానికి సమాధానం ఉచ్చిష్ట గణపతి ఉపాసన వామాచారంలో కూడా ఉంది. ప్రతి దేవతోపాసనకి వై వైపులు ఉంటాయి. ప్రతి దేవతోపాసనకి కూడా వైపులు ఉంటాయి. సాత్విక తామసికాలలో సాత్వికం మనకు క్షేమకరం, తామసం వామాచారం, అది అనుసరణీయం కాదు. అలాగే ఉచ్చిష్టగణ శబ్దం బట్టి అశౌచ సమూహాలలోని శక్తుల్ని వశం చేసుకునే తామస తంత్ర ప్రయోగాలు ఉండవచ్చు, కానీ వాటిని గ్రహించవలసిన పని లేదు. ఇక సాత్విక తాత్వికంగా ఆలోచిస్తే గణపతి వాక్స్వరూపునిగా, శబ్దస్వరూపునిగా, మంత్రాధిపతిగా వేదాలలో పేర్కొనబడ్డాడు. గణానాంత్వా గణపతిం హవామహే అనే మంత్రం ఈ భావననే చెప్తుంది. మంత్రములకు గణములు కలవు అని పేర్లు. వాటికి అధిపతిగా ఉన్న పరమేశ్వర చైతన్యమే గణపతి. మంత్రములన్నీ అక్షరాత్మకములు. అక్షరాలన్నీ నోటి ద్వారా ఉచ్చరించబడతాయి. అందుకే అక్షరాలే ఉచ్చిష్టాలు, ఎంగిలి. సర్వాక్షరములకు మంత్రాలకు పతి అయిన పరబ్రహ్మయే ఉచ్చిష్ట గణపతి. గణపతి సహస్రనామాలలో జింహాం సింహాసన ప్రభు అనే నామం ఉంది. మరో అనే కలుగు రంధ్రంలో నాలిక అనే మూషికంపై తిరిగి రాక్ష అక్షరాకృతే ఉచ్చిష్ట గణపతి. ఏంటి? నోరు అనే కలుగ మన రంధ్రంలో నాలిక అనే మూషికంపై తిరిగే అక్షరాకృతే ఉచ్చిష్ట గణపతి అన్నమాట. సాత్వికంగా ఇలా భావించి ఉచ్చిష్ట గణపతిని ఉపాసిస్తే వైదికాచారంలో ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. ఈ విషయాన్ని మనోపాసకులైన కావ్య కంఠ వాసిష్ఠ గణపతి ముని వివరిస్తూ జూహస్థలే నాద విహాగమానం త్వామాహురుచ్చిష్ట మిహచ్చలోక్త్యా అన్నారు. ఇంకొక అర్థంలో ఉత్ ప్లస్ శిష్ట ఉచ్చిష్ట చిష్ట మిగిలినది, చిష్ట అంటే మిగిలినది. విశ్వంలో మాయామయమైన విషయాలన్నిటినీ, ఈ మాయామయమైనటువంటి విషయాలన్నిటినీ నేతి నేతి, ఇది కాదు ఇది కాదు అనే నిషేధ వాక్యాలతో, నేతి నేతి అంటే ఏంటి, ఇది కాదు ఇది కాదు తొలగిస్తూ వెళితే సర్వోత్కృష్టంగా మిగిలే ఆత్మతత్వమే ఉచ్చిష్టం. అదే ఇంద్రియ గుణాలను నడుపుతూ నడుపుతూనే వాటికి అతీతంగా ఉండే పరతత్వం కనుక అది ఉచ్చిష్ట గణపతి. అది వేదాంతార్థం. ఈ సాత్విక వేదాంత తాత్విక అర్థాలే మనకు ప్రమాణాలు. దీనికి ఆధారంగా వేదవాక్యాలే గోచరిస్తాయి. అథర్వవేదంలో పరమాత్మ పరంగా ఉచ్చిష్ట శబ్దాన్ని వాడారు. ఉచ్చిష్ట నా ఉచ్చిష్టే ఉచ్చిష్ట శబ్దాన్ని వాడారు. ఉచ్చిష్టే నామరూపం చోచ్చిష్టే లోక అహిత. ఉచ్చిష్టే నామరూపం చోచ్చిష్టే లోక అహిత. ఉచ్చిష్ట ఇంద్రశ్చాగ్నిశ్చ విశ్వమంతః సమాహితం నవభూమి సముద్ర ఉచ్చిష్టోదిశ్రితా దివః ఆసూర్యో భాత్యుచ్చిష్టే అహోరాత్రే అపి చ తన్మయి సన్నుచ్చిష్టే అసంచోభౌ లౌక్యా ఉచ్చిష్ట ఆయత్త వ్రచ్చ దశ్చాపి శ్రీర్మయి లాంటి వైదిక మంత్రాలు ఉన్నాయి. ఇలా పరిశీలిస్తే గణపతి స్వరూపాలన్నీ, ఈ గణేశుని యొక్క స్వరూపాలన్నీ వైదికాలేనని స్పష్టమవుతుంది. ఇది అవతారమూర్తిగా కాక ఉపాస్య దేవతగా మంత్రశాస్త్రాల ద్వారా గ్రహించబడింది. సర్వే జనా సుఖినో భవంతు.